శ్రీమాత్రే నమః. మకర sankranthi ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూర వండితే అప్పుల పాలు అవుతారు. మకర sankranthi జనవరి 14 మంగళవారం పరమ పవిత్రమైన రోజు. దేవతలు ఈ రోజు మేలుకొని ఉంటారని, స్వర్గ ద్వారాలు ఈ రోజే తెరుచుకుని ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే పవిత్రమైన ఈ sankranthi రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండితే అప్పుల పాలైపోతారు. ఈ రోజు ఎవరూ ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే నరకానికి పోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ sankranthi రోజున ఎవరు ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. భవిష్యత్తులో అనేక కష్టాలు వస్తాయి. మరియు మకర sankranthi రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. శీతాకాలం మంచు కురిసే వేళలో ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని మకర sankranthi అంటారు. sankranthi లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశి అడుగు పెట్టడాన్ని సంక్రమం అంటారు. 12 రాశులలో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. sankranthi తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ముఖ్యమైనది. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో sankranthi అని, తమిళనాడులో పొంగల్ అని, గుజరాత్లో మకర sankranthi అని, పంజాబ్, హర్యానాలో లోరి అని పిలుస్తారు. మరికొన్ని రాష్ట్రాల్లో మాకే అని పిలుస్తూ ఉంటారు. ఏదైనా ఈ పండుగ సందర్భంగా సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒకటే. ఎక్కడైనా ఇది రైతుల పండుగ. మంచి ఎడ్ల బండి మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజున నిజంగా పండుగే. 3 రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. sankranthi సందర్భంగా కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు నిర్వహిస్తారు. గాలిపటాలు కూడా ఎగరవేస్తారు. ఈ పండుగ 3 రోజులు కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోవాలి. కొత్త బట్టలను ధరించాలి లేదా శుచిగా ఉన్న ఉతికిన బట్టలను ధరించాలి. అలాగే ఈ 3 రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ముఖ్యంగా sankranthi రోజున 2 పాల చుక్కలను చల్లాలి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక sankranthi రోజున అందరూ గుమ్మం మీద 2 చుక్కల పాలను చల్లండి, కష్టాలను తొలగించుకోండి. అలాగే sankranthi రోజు అందరూ ఏదో ఒక పాలతో చేసిన తీపి పదార్థాన్ని తినాలి. అంటే పాలతో చేసిన పరమాన్నం, పొంగలి, ఏదో ఒక తీపి పదార్థం తయారు చేసి దానిని ఇంటి దైవానికి నివేదన చేసి తర్వాత కుటుంబం అంతా కూడా ప్రసాదంగా తినాలి. తీపి పదార్థం చేయలేని వారు జస్ట్ పాలల్లో బెల్లం కానీ పంచదార కానీ కలిపి దేవునికి నివేదన చేసి తర్వాత ఆ పాలను తీర్థంగా తీసుకున్నా చాలు. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీపై, మీ ఇంటిపై దైవ అనుగ్రహం ఉంటుంది. ఇది చాలామందికి ఇలా నైవేద్యాన్ని పెట్టే ముందు ఖచ్చితంగా దేవుడి ముందు దీపారాధన చేయాలి. ఆ దీపారాధన కూడా ఆవు నెయ్యితో చేయాలి. లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఇలా దీపం పెట్టుకుని ఆ దీపంలో ఒక యాలుక్కాయలను వేయాలి. వేసి దీపం పెట్టడం వలన మంచి ఫలితం ఉంటుంది. భగవంతునికి ఆ దీపం చేరుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఈ sankranthi సమయంలో అంటే bhogi sankranthi, kanuma ఈ 3 రోజుల్లో పొరపాటును కూడా కొన్ని తప్పుడు పనులు చేయకూడదు. కాదని చేస్తే 7 జన్మల దరిద్రం పడుతుంది. మళ్ళీ వచ్చే sankranthi వరకు కష్టాలను అనుభవిస్తారు. మీ శరీరంలోనికి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా కలిసిరాదు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. sankranthi సమయంలో చేయకూడని మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే స్నానం. స్నానం చేయకుండా ఉండకూడదు. bhogi, sankranthi, kanuma రోజుల్లో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదు అని శాస్త్రాలలో చెప్పారు. ఈ రోజుల్లో స్నానం చేయకపోతే రోగాలతో ధనహీనుడుగా జీవిస్తారని శాస్త్రాలలోనే ఉంది. కాబట్టి sankranthi సమయంలో అస్సలు స్నానం చేయకుండా ఉండకూడదు. తప్పనిసరిగా స్నానం చేయాలి. చేయకుండా ఉండకండి. అది కూడా ఈ పండుగ రోజుల్లో తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు, దోషాలు పోతాయి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలనుకున్న వారు దయచేసి ఈ sankranthi సమయంలో కోడి పందాలు ఆడడం కానీ చూడటం కానీ చేయకండి. 2 జంతువుల కాళ్ళకు కత్తులు కట్టి ఆ రక్తం వచ్చేలాగా ఒకదానికొకటి చీరేసుకుంటూ ఉంటే అది చూసి ఆనందిస్తే దాన్ని శాడిజం అంటారు. అలాంటి మనస్తత్వాన్ని ఏ దేవతామూర్తి అంగీకరించదు.
నిరాపరాధులు అయిన జంతువులను బాధ పెడితే తర్వాత నరకంలో శూలప్రోత నరకం అనే నరకాన్ని అనుభవిస్తారని, తర్వాత జన్మలో ఒళ్ళంతా శూలాలతో గుచ్చుతారని గరుడ పురాణంలో చెప్పారు. కనుక ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు sankranthi సమయంలో కూడా కోడి పందాలకు ఆడకండి, చూడకండి. ఎందుకంటే ఇలాంటి హింసను చూడటం కూడా మహాపాపమే. కనుక sankranthi సమయంలో ఈ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవ తప్పు ఏమిటి అంటే, sankranthi సమయంలో చాలామంది మగవారు పేకాట ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళతో కలిసి పేకాట ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. కానీ sankranthi సమయంలో మద్యపానము, జూదం ఇలాంటివి చేశారంటే 7 జన్మల దరిద్రం పడుతుందని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి sankranthi సమయంలో మగవారు ఈ తప్పు చేయవద్దు, కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. అలాగే sankranthi సమయంలో స్త్రీ సాంగత్యం చేయకూడదు, అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాగే sankranthi సమయంలో ఎవరితో గొడవలు కూడా పెట్టుకోకూడదు, వాదనలకు దిగకూడదు. ముఖ్యంగా ఈ పండుగ సమయంలో ఇంటిలో ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా పండుగ చేసుకోవాలి. ఈ పెద్ద పండుగ రోజుల్లో గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం వంటి పనులను కూడా చేయకూడదు. ఇదే sankranthi కాబట్టి sankranthi పండుగ సమయంలో ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నుండి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే దేవతలు మేలుకుంటారు. మకర sankranthi రోజు ముఖ్యంగా 3 విధులు తప్పనిసరిగా ఆచరించాలి. అవి స్నానము, పూజ, దానం. sankranthi రోజు చేసే స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు నల్ల నువ్వులు పిండిని శరీరానికి నలుగు పెట్టి సూర్యోదయానికి పూర్వం నువ్వుల నూనె తలకు పట్టించి తలస్నానం చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ఖచ్చితంగా స్నానం చేయాలి, లేదంటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో చెప్పారు. ఈ రోజు కాకులు కూడా స్నానం చేస్తాయి. ఇక ఈ sankranthi రోజు స్నానం చేసే నీటిలో కొన్ని నల్ల నువ్వులు కానీ, తెల్ల నువ్వులను కానీ, 3 రేగి పళ్ళను కానీ లేదా గరిక పోచర్లను కానీ నీటిలో ఏదో ఒక దానిని వేసుకుని 5 నిమిషాల తర్వాత స్నానం చేయాలి. ఒంటికి నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని నువ్వుల నూనె శరీరానికి పట్టించి ఆ తర్వాత నీటిలో ఇవి వేసుకుని సూర్యోదయానికి పూర్వమే అంటే 7:30 లోపు స్నానం చేయాలి. sankranthi రోజు ఇలా చేస్తే జన్మ జన్మల నుండి వెంటాడుతున్న దోషాలు పోతాయి.
7 జన్మల పాపాలు దరిద్రమైతే పోతాయి, అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి sankranthi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ sankranthi రోజున ఇంట్లో ఆడవారు పొట్లకాయ మరియు గుమ్మడికాయ ఈ రెండు కూరలను వండకూడదు, ఎవరు తినకూడదు. కూరల రూపంలో కానీ, ఫ్రైల రూపంలో కానీ, వడియాల రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ ఇలా ఏ రూపంలోనూ అయినా సరే ఈ కూరలను తినకూడదు. కాదని ఈరోజు మీరు పొట్లకాయను గుమ్మడికాయను కానీ తింటే అప్పులు పాలైపోతారు. ఆర్థికంగా చాలా కష్టాలు పడవలసి వస్తుంది. చేతిలో అస్సలు ధనం నిలవదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఒకరి దగ్గర చేయి చాసే పరిస్థితి వస్తుంది. అప్పుల పాలైపోతారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈరోజు ఇంట్లో పొట్లకాయను గుమ్మడికాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. కాదని తింటే మాత్రం కష్టాలు పాలవుతారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. శాస్త్రం ప్రకారం అయితే ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కానీ చాలామంది ఈరోజు నాన్ వెజ్ తింటాము, నాన్ వెజ్ తినడం మా ఇంటి ఆచారంగా ఉంది, అలాంటి వారు తిన్నా పర్వాలేదు. కానీ ఈ మకర sankranthi రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే శాస్త్రంలో మకర sankranthi రోజు మినుములతో చేసిన పదార్థాలను తినమని చెప్పారు. దాంతో అందరూ ఈరోజు గారెలు తినడం ప్రారంభిస్తారు. అది అలా ఆచారంగా మారిపోయింది. కానీ sankranthi రోజు నాన్ వెజ్ తినమని ఎక్కడా రాసి లేదు. మీ ఆచారం ప్రకారం తిన్నా తప్పేమి కాదు అని ఆధ్యాత్మికంగా తింటే మాత్రం చాలా తప్పు. ఈరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. కాబట్టి sankranthi రోజు నాన్ వెజ్ తినడం తినకపోవడం అనేది మీ ఇష్టం. మకర sankranthi రోజు తినకూడదు. పొట్లకాయను, గుమ్మడికాయను, నాన్ వెజ్ 3 కూరలు తినవద్దు. కాదని కూరను తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. కష్టాలు వస్తాయి. ధనమంతా పోతుంది. ఐశ్వర్యం హరించుకుపోతుంది. అప్పులు పాలైపోతారు. భూమి మీద నరక బాధలు అనుభవిస్తారు. కనుక ఈ sankranthi రోజున అందరూ కూడా ఆహార నియమాలను పాటించండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.